చెప్పండి చెప్పండి, నాకు చాలా పనులు ఉన్నాయి.
చాలా మంచి ఉపమానమే, పెద్దలంటే గౌరవం ఉంది.
ఉండాలి కదండి, ఎంత చెడ్డ కాబోయే మామ ఉపమామలు కదా.
బంధుత్వాలు కలిపేస్తున్నావు.
అక్క, ప్రసాదం.
అసలు నీ ముందు వెనకలేమిటో ఆస్తిపాస్తులేమిటో మేము తెలుసుకోవాలి కదా.
చూడండి అత్తగారు, నా వెనకంటారా నా వీపు తప్ప నాకేమీ లేదు. ముందంటారా పుత్తడి బొమ్మలంటే మీ హిందూ ఉంది, లక్షాధికారులు మీరున్నారు, ఉన్నది ఒకతే కూతురు కదా.
అయ్యో,
ఇక నాకంటూ ఆస్తి ఉంటే ఎంత, లేకపోతే ఎంత చెప్పండి.
ఈ అబ్బాయి మన ఇందుకి సరైన వాడే అంటావా?
ఏమో, చాలా లేకేగా కనిపిస్తున్నాడు.
సరేనయ్యా, నీకు 1,00,000 రూపాయలు చేతులు పెడితే ఖర్చు పెట్టేస్తావా
లేకపోతే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకుంటావా?
ఏం సిల్లీ క్వశ్చన్ అండి ఇది. చిన్నపిల్లడికి ఐస్ క్రీమ్ ఇచ్చి ఇది తింటావా ఫ్రిడ్జ్ లో దాచుకుంటావా నాన్న అంటే ఏమంటాడు? 3 నిమిషాల్లో నాకేసి ఆ ఎంగిల్ కప్పు బయటపడేస్తాడు. మీరేమంటారు పిన్నత్త గారు?
అయితే నువ్వు ఆ లక్ష హారతి కర్పూరంలా చేసేస్తావా?
ఏం అర్థం చేసుకున్నారు పొడుగత్త గారు? ఆ డబ్బుతో మొదటి హారతి మీకే.
పోనీ ఆ లక్ష నీ సొంత డబ్బు అయితే ఎన్ని రోజుల్లో ఖర్చు పెడతావు?
అసలు ఇది ప్రశ్నే కాదు. ఆ డబ్బు నాది కాబట్టి, నేను ఎవరికి జవాబుదారు కాదు కాబట్టి తుమ్మి చిరంజీవి అనుకునే లోపలే శేషం లేకుండా జంతికలా నవ్వలేగలను. నాతో ఏకీపిస్తారా బుల్ల అత్తగారు?
మా వారిని అడిగి చెప్తాను. ఓగో শুনছো, আমি কি বলবো?
నువ్వు నోరు మూచుకో.
అది సరేనయ్యా, మా ఇందులో నీకు నచ్చిన లక్షణాలేమిటి?
అన్ని మంచి లక్షణాలేనండి, కానీ ఒకటే పరమ దరిద్రమైన బలహీనత, వీక్నెస్.
ఏమిటది?
ఎన్నేళ్ళు వచ్చినాయి మైనారిటీ కూడా తీరిపోయింది. ఇంకా మా అమ్మని అడగాలి, మా నాన్న అడగాలి, మా పిన్ని బాబాయ్ ఒప్పుకోవాలని. ఏమిటండి స్వతంత్ర భావాలు లేకుండా డిపెండింగ్ ఆన్ సంబడి, గోడను పట్టిన పాకి తీగ లక్షణం.
పదండ్రా.
I really don't like this you know.
సరే బాబు,
అల్లుడు అల్లుడు
అంటాడు అంటాడు, తొందరపడకు, అడగన్నయ్యా.
అంటాడు, తొందరపడకు.
ఒక పిల్లనిచ్చే తండ్రి కాబోయే వరుడిలో ఏ ఏ లక్షణాలు ఉండాలని కోరుకుంటాడు?
ఇది వ్యాలిడ్ క్వశ్చన్. ముందుగా నంబర్ 1, అతను కులం గోత్రం ఏమిటి? నంబర్ 2, అమ్మాయిని పోషించగల ఆస్తిపరుడేనా?
2
నంబర్ 3, డబ్బు విలువ తెలిసిన వాడేనా?
3
నంబర్ 4, బాధ్యత తెలిసిన వాడేనా?
4
నంబర్ 5,
5.
బేసిక్ గా ఈ లక్షణాలన్నీ ఉంటే కళ్ళు మూసుకుని చిరంజీవి సౌభాగ్యవతిని పాణిగ్రహణం చేసేయచ్చు. అసలు మనుశాస్త్రం ఏం చెప్పిందంటే ఇలాంటి లక్షణాలు ఏమీ లేకపోయినా ఎత్ర వధు వర్ణం పరస్పర ఆకర్షిత తత్ర కళ్యాణం నిరభ్యంతర కరిష్యామి.
లే, ఇప్పుడు నేను హిందూ ఫాదర్గా ఓ పిల్ల తండ్రిగా చెప్తున్నాను. నీకు నెంబర్ 1 డబ్బు విలువ తెలీదు, నెంబర్ 2 బాధ్యత తెలీదు, నెంబర్ 3 మా ప్రమేయం లేకుండా మా అమ్మాయిని పోషించగల స్థోమత నీకు లేదు, నెంబర్ 4 పెద్దలను గౌరవించడం తెలియదు. అలా తెలిసిన వాళ్ళు నీ దృష్టిలో అస్వతంత్రులు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మా ఇందుని నీకిచ్చే ప్రసక్తే లేదు.
ఇక నుంచి మా ఇందుకి నీకు ఎటువంటి సంబంధం లేదు.
మా ఇంటి ఛాయలకు వచ్చావంటే సహించేది లేదు.
ఇంకా నిలబడ్డామే, ప్లీజ్ గో.
మీరు తొందర పడుతున్నారు మామయ్య గారు.
తొందరపడ్డాం కనుకనే మేల్కొన్నామయ్యా.
నేను ఒకసారి హిందూతో మాట్లాడాలి. హిందూ,
ఇందు క్షేమాన్ని కాంక్షించేది మేము, మా నిర్ణయాన్ని మన్నించేది ఇందు. ఇంతటితో నీ ప్రేమ కథ కంచికెళ్ళింది, నువ్వు ఇంటికెళ్ళు.
వెళ్ళవయ్యా.
వెళ్ళవయ్యా.
వెళ్ళ.
ఇదిగో ఇందు, నీ క్యాండిడేట్కి డిపాజిట్ కూడా గల్లంతే.
ఒక్క ప్రశ్నకైనా అబ్బే చీచిచి, అన్ని తలతిక్క సమాధానాలే.
మేమందరం వేసిన మార్కులేంటో తెలుసా? 0.
గుండు సున్నా.
రా.
శివా, సదాశివా, నాయనా, నీ మీద పడుతున్న నీరంతా ఆకాశ గంగ అనుకుంటున్నావేమో, కాదు, నా కన్నీరు మున్నీరు, నా బాధ, నా దుఃఖం. ఇందూ నాకు దక్కలేదన్న విరహశ్రువులు, ఇందూ లేని జీవితం, ఒకపొడి లేని తాంబూలం, నీళ్లు రాని కార్పొరేషన్ పంపు. అబే అసలు నువ్వు లేవు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు నీ మీద పాడిన పాటలన్నీ వేస్ట్, దండగా. Shiva, I'm wrong, you are there. నువ్వు ఉన్నావు. తల్లిదండ్రులను ఎదిరించి ఇందు నాతో రావడానికి సిద్ధపడిందంటే you are definitely there. SPB గారి పాటలన్నీ గ్రేట్.
గంగాతరంగరమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగమదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వ.
నీ ప్రవర్తనకు మా వాళ్ళందరూ ఇచ్చిన మార్కులు ఆ సున్నా. మన పెళ్లికి వాళ్ళిచ్చిన అంగీకారం ఆ సున్నా. ఇదంతా బాధ్యత ఎరగని నీ పోకడకు, నీ తల బిరుసుకు, నీ సమాధానాలకు వాళ్ళిచ్చిన బహుమానం ఆ సున్నా. నా తల్లిదండ్రులకు నీ మీద నమ్మకం, అభిమానం, గౌరవం కలిగేలా నువ్వు ప్రయోజకుడివై తిరిగిరా. నన్ను నీ దాన్ని చేసుకో. అంతవరకు నీకోసం ఎదురుచూస్తూ ప్రతివారం అందుకు గుర్తుగా శివయ్యకు తోరం కడతాను. కట్టిన ఆ అయ్యే చెయ్యి ఆశీర్వదిస్తుందని ఆశతో నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఇందు, చక్రి వెళ్ళి ఎంత లేదన్నా 6 నెలలు దాటే కదా. ఇప్పటి వరకు ఒక కబురు లేదు, కాకరకాయ లేదు, కనీసం 5 పైసలు కార్డు ముక్క కూడా లేదు. ఇంకెందుకే అలాంటి వాణ్ణి నమ్మేది? వాడి పాటికి శుభ్రంగా ఎవరినో సెటప్ చేసుకుని సెటిల్ అయిపోయి ఉంటాడు. నా మాట విని మర్చిపోవే.
ఇన్నాళ్ళ బట్టి నలుగుతూనే ఉంది కదా మన రఘుబాబు గారి అబ్బాయి సంబంధం.
అవునన్నయ్య, డాక్టర్ వంశీ గురించే కదా మన ఇందూరు ఇద్దామని అనుకుంటున్నాగా.
అదే ఆలస్యం చేయకుండా రేపు దశమి శుక్రవారం నిశ్చితార్థం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను.
అలాగే అన్నయ్య.
జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
ఏమిటా పరధ్యానం?
నమః. వాసనాత్ వాసుదేవస్య వాసితం చే జగత్రయం సర్వభూత నివాసో శ్రీ శ్రీ వాసుదేవ నమోస్తు తే. ఆగండి ఆగండి ఆగండి,
మేము వెళ్తాం.
కంగారు పడకండి, ఆయన మనవాడే.
హారత.
నమస్కారం బావగారు.
బావగారు, మనం ఇలా వియ్యంకులు అవుతాం అనుకోలేదు. ప్రాప్తం అంటే ఇదేనేమో.
మా బాగా అన్నారు. బిజినెస్ లో భాగస్వామ్యం అవటం అదో తీరు, బంధుత్వంలో భాగస్వామ్యం ఉందే అది
దైవలిఖితం అంటే ఇదే అన్నయ్య. మన ఇందూకి సుఖపడే యోగం ఉంది కాబట్టి ఆ గురువాయూరప్ప ఈ సంబంధం తెచ్చాడు.
మీరు తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేయండి, లేకపోతే భోజనాలు అయిపోతాయి.
అలాగే.
ఓరి నువ్వట్రా, ఇన్నాళ్ళు ఏమైపోయావు? చెప్ప పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళిపోయావు?
అది సరే గాని ఈ నాదస్వరం ఏంటి, హడావిడేంటి?
ఇందుకి నిశ్చితార్థం రా.
గట్టి మేళం, గట్టి మేళం.
ఇప్పుడు గట్టి మేళం.
ఏంటి మాంగళ్యధారణ కూడా అయిపోయిందా?
అవ్వలేదు, బడ్జెట్ తొందరపడుతున్నారు.
ఆశ్చర్యపడకండి. నమస్కారం తాతయ్య గారు, నమస్కారం అమ్మమ్మ, నమస్కారం మామయ్య గారు.
ఇందు, ఇందు, చక్రి వచ్చాడు. నిజమా?
మామగారు మామగారు అంటున్నాడు, మీ మేనల్లుడా?
విధి వక్రించకపోతే మీ అబ్బాయి స్థానంలో కూర్చోవాల్సిన క్యాండిడేట్.
ఓర్ని, ఇదేమిటండి, నాకేమీ అర్థం కావట్లేదు, అయోమయంగా ఉంది.
మీరు పెద్దవారు, మీకు అన్నీ తెలుసు, మీరే చెప్పండి.
జరిగింది చెప్పడానికి ఉంది, చెప్పండి.
నిజానికి మా ఇందు ఈ అబ్బాయిని
మనవి, కరుణగిరి క్షేత్రాన్ని సందర్శించు భక్తులు బయట ఉన్న దేవస్థానం బస్సులను ఉపయోగించగలరు.
టీ అండి, కాఫీ అండి.
అవి తర్వాత, కాస్త మామిడిని కూడా దించు నాయనా.
అలాగేనండి. బేరం అనుకుని దింపుతున్నందుకు 100 రూపాయలు ఇప్పించండి సార్. అమ్మా దింపుతారండి?
అక్కర్లేదు, అది దిగ్గలదు, నువ్వు వెళ్ళు.
అలాగే.
పాపం వందించి దింపించుకోండి, అతను ముచ్చట పడుతున్నాడు.
ముచ్చట ములక్కాయ, నువ్వు రావే. అదేమిటే గరుడ వాహనం మీద ఊరేగుతున్న అమ్మవారిలాగా? దించు నాయనా దించు. అది అలాగే నీ వీపు కతుక్కుపోయి కొండ కూడా ఎక్కించమంటుంది.
పర్వాలేదండి, మా అమ్మాయి అనుకుంటాను. ఏమ్మా?
ఆ మాట మీదే నిలబడు నాయనా. నిన్ను దత్తత చేసుకుని లక్షలాది ఆస్తికి వారసుని చేస్తాం. సంతాన యోగం లేని మాకు ఆ పుణ్యం దక్కుతుంది.
అదేమిటి అలా కమిట్ అయిపోతావు? దారిని పోయే దానైతో.
నేను మీతో కమిట్ అయిపోలా? అలాగే.
ఇదిగోండి మీ బాక్స్.
దాని మాటలు ఏం పట్టించుకోకు నాయనా, మేము పుట్టు దరిద్రులం. వస్తాను నాయనా.
ఉండండి. కొత్తగా పెళ్ళైన వధూవరులు వాళ్ళకొక 1000 రూపాయలు బహుమానంగా ఇస్తే బాగుంటుంది.
అమ్మగారు ముచ్చట తెలుసండి.
అయినా నీకు డబ్బంటే నిరాహార దీక్షలంత తేలికైపోయింది.
సారీ అండి, సారీ అండి.
బాబు, ఈ సామాన్లు తీసుకో.
100 రూపాయలు ఇవ్వండి.
ఈ మాత్రానికి 100 రూపాయల? 10 రూపాయలు ఇస్తాను.
బోర్డు 10 రూపాయల ముష్టెత్తుకోవడానికి సత్తు గిన్నె కూడా రాదు. బాయ్ బో.
అది మనకు సంబంధించింది కాదులే, పద.
ఉండండి, వస్తాం బాబు.
అలాగే.
పోనీ 50 రూపాయలు.
50 రూపాయల?
We are from Om Sunya Telugu channel, and this channel is totally devoted to popularize people to speak only in Telugu. Everything should be in Telugu, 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 and just in Telugu. And what's your experience in Kshetram.
Kshetram?
నిక్కము నిక్కము. ఇది కూడా you see Sunya channel, this Rajarajeshwarapuram బిటి బాట బయట పడత పడత బిటి బాట బిట సో బిటి బాట అన్నది బిట బెట బెట to make this బెట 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 షీషల్ షీషల్స్ ఆన్ the షీషల్ జిహాద్.
Oh God, please save me.
ఇందాకటి నుంచి మీరు మాట్లాడింది ఏ భాష స్వామి?
టిబెటన్ టయోటియా. ఏ భాష అయితే ఏమిటి, పైసా ఖర్చు లేకుండా మన సామాన్లు ఇక్కడికి వచ్చేసినాయిగా. సరే ఉండు, నేను వెళ్ళి బస్ టైమింగ్స్ నీకు తినటానికి ఏమైనా తీసుకొస్తాను. సామాన్లు జాగ్రత్త, 5 సాల్తీలు.
1 2 3 4. చక్రి చక్రి.
ఏమిటి?
నాలుగే కదా, ఐదంటావేంటి?
నీతో కలిపి 5.
Sir sir.
ఏమిటమ్మా?
కాస్త సామాన్ చూస్తుంటారా? నేను వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాను, పూజ చేసుకోవాలి.
అలాగేనమ్మా, తూ ఫిక్ర్ మత్ కరో, ఆరామ్ సే జాओ.
धन्यवाद। आप जैसे महान भरोसे वाले लोगों की ना इस दुनिया को बहुत जरूरत है। ठीक बोले ना?
ठीक बोले, ठीक बोले।
मैं अभी आई।
అలాంటి వాళ్ళని వదిలిపెట్టకండి రా.
అలాగే సార్.
ఏంట్రా ఇటు ఎక్స్ట్రా చేస్తున్నాడు?
వేసుకున్నట్టున్నాడు సార్.
స్టేషన్ తీసుకురండి, వీడి సంగతి చెప్తా
సారీ, అయ్యో సారీ అండి, దొంగ.
అయ్యయ్యో, పంచంతా తడిసిపోయిందే. ఆ దొంగెవడో నా సంచి కొట్టేస్తే ఆ కంగారులో చూసుకోలేదండి. సారీ అండి.
ఆ సంచిలో విలువైన వస్తువులు ఏమైనా ఉన్నాయమ్మా?
అవునండి, నా ప్రాణానికి ప్రాణంగా చూసుకునేవి సాయిబాబా ఫోటో, పూజ సామాన్లు. అసలండి పూజ చేసుకోకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోనండి. సారీ, ఒక్క నిమిషం. హలో
ఇందు, జ్ఞాన అమ్మయ్య.
అమ్మే జ్ఞాన, మా అమ్మగారు కేరళ నుంచి. మరియు
അവരവിടെ സുഖമായിട്ടെത്തിയോ? വലിയ ബുദ്ധിമുട്ടൊന്നും ഉണ്ടായില്ലല്ലോ.
ശരി, പേടിക്കണ്ട അമ്മേ.
വീട്ടിലെത്തിയിട്ട് വിവരത്തിൽ കത്തയക്കണേ.
ശരി അമ്മേ, വെക്കട്ടെ.
ശരി.
సార్,
నేను కూడా నీలాగే సాయిబాబా భక్తున్నమ్మా.
హలో.
సౌఖ్యమా సేందిటి అమ్మా?
మా పిన్ని కావేరి అమ్మాయి. ఆ చిత్తి, హా నన్ను పాతిక్రే. ఓ సారీ సారీ సారీ, నీ సొల్ చిత్తి.
மாப்பிள்ளைய கேட்டிருக்காங்கன்னு சொல்லு. பத்திரமாமா.
ఓకే చిత్తి. సార్, ఈ పూజ నేను కాదు చేసేది, మీరే.
కాదు, నువ్వే.
ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః. హలో
হ্যালো ইন্দু। হ্যাঁ হ্যাঁ, আমরা সবাই ভালো আছি।
మా చిన్న పిన్ని మాషి.
হ্যাঁ হ্যাঁ, আমি তোর জন্য সোয়েটার বানিয়েছিলাম না, সেই ঠান্ডা লাগলে পরবি তুই।
হ্যাঁ হ্যাঁ, আমি পড়বো। ఇషి కాకు భాలో. Okay bye.
ఇన్ని భాషలు మాట్లాడేస్తున్నావే, ఇండియా అంతా మీ ఇంట్లోనే ఉన్నట్టుంది.
అవును సార్, మా తాతగారిది అసలు కాకరపర్రు అగ్రహారం. మా వాళ్ళందరూ బిజినెస్ కోసం ఎప్పుడో కేరళ వెళ్ళిపోయారు. My mother, మా అమ్మేమో మలయాళీ, మా పెద్ద పిన్ని తమిళం, మా చిన్న పిన్నేమో బెంగాలీ. నేను అక్కడే పుట్టాను, పెరిగాను, ఆడాను, పాడాను. చూడు, ఏ బాలుగారి ముందు ఒక పాట పాడాలనుందే, ఆయన ఏమనుకోరు కదా?
అదే మన వాళ్ళు తెలుసుకోవాల్సింది. ఏమీ అనుకోరు.
చూసావా పద్మ, అచ్చంగా అపర త్యాగ బ్రహ్మలా లేరు.
శిశుర్వేత్తి పసుర్వేత్తి వేత్తి గానరసం పనిహి. కేరళ స్పెషల్.
ఓ
పదవే.
ఇంకాసేపు ఉంటే ఏదైనా ఆలపించేవారేమో.
నీకేమన్నా పిచ్చా? గడ్డ ఉన్నవాడు తాన్సేన్, కుళ్ళాయి పెట్టుకున్నవాడు అన్నమయ్య, తలపాగా ఉన్నవాడు త్యాగరాజులా కనిపిస్తారు. నీకు సంగీతం పిచ్చి బాగా ముదిరిపోయిందే.
శంకరా
అదిగో ఆలపిస్తున్నారు.
నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా
నిన్న చాలే, రావే.
జీవేశ్వరా శంకరా.
హలో, చెప్పు బాబాయ్.
చక్రి, ఇప్పుడే నీ మిస్డ్ కాల్ చూశాను రా బాబు. సారీ రా, నేను స్టేషన్కి రాలేకపోయాను. ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి ఫంక్షన్కి క్యాటరింగ్ ఎంతమంది? వీళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాను. నువ్వు ఓ పని చేయి, ఆటో రిక్షా పుచ్చుకుని ఆటో వాడితో కన్యాకుమారి కుళత్తిండే అడుత్తు గోకులం గెస్ట్ హౌస్ ఉండు అని. హలో హలో, ఆటో రిక్షా కారణోడా, రేటు చోచుకో, సరేనా?
అదేమైనా పిన్నీసా పిన్నా ఎక్కడైనా పడిపోవడానికి? తంబురా కనపట్లేదంటారేమిటి? అసలు స్టేషన్లో దించారా లేదా? యారా, అక్కడ తంబూరా కనపడలేదని మేము తలకాయలు బాదుకుంటుంటే ఇక్కడ నువ్వు హాయిగా దండేసుకుని శుభ్రంగా వేలు నాకుంటూ కూర్చున్నావా?
నన్ను అపార్థం చేసుకోవద్దు గురువుగారు. ఆమరణ నిరాహార దీక్షలాగా ఇది సహ ఆహార దీక్ష. నా తంబూరా నా కంట పడేంత వరకు ఆమరణ సహార దీక్ష చేస్తూనే ఉంటాను. నన్ను దీవించండి. ఆచార్య గారు, మరో 2 ఇడ్లీ సాంబార్ తీసుకురండి.
అయ్యా,
వద్దురా, ఇంత చిన్న విషయం కోసం ప్రాణం మీదకి తెచ్చుకోకురా. నా మాట వినరా.
అవును నాయనా, పెద్దవాణ్ణి చెప్తున్నాను, దీక్ష విరమించు. ఆ పలహారాలు మాకు కాస్త మిగిల్చు.
హలో హలో, నో ప్రాబ్లం, నా కాలుకేం కాలేదు. ముందు నేను వచ్చిన పని చేసుకోనివ్వండి. I am Mister Pentayya, son of Mister Gantayya, late from Andhra Pradesh. నేను ఇక్కడే పుట్టి పెరిగాను. Born and brought up in Kerala only. Now coming to the point. Don't worry, నాకేం కాలేదు. You relax. మీరు తుంబురా పోయింది అని కంప్లైంట్ ఇచ్చారు కదా?
తంబురా తంబురా.
ఓకే ఓకే ఓకే, డీటెయిల్స్ చెప్పండి, నోట్ చేసుకుంటాను. నేమ్, పేరు?
తంబురా.
తంబురా. సర్నేమ్, ఇంటి పేరు?
ఇంటి పేరు
తంజావూరు.
తంజావూరు తంబురా. సెక్స్, మేలా ఫీమేలా?
Male and female can play.
Nationality?
Indian.
పుట్టుమచ్చలు, ఐడెంటిఫికేషన్ మార్క్స్?
ఒళ్ళంతా తీగలే.
అయ్య బాబా, వద్దొద్దు.
సరే, నేనెంతో కష్టపడి చెమటోడ్చి సాధించాను అనుకోండి, మరి నా కష్టానికి ఫలితం ఏంటి?
దాంట్లో తీగిస్తాం.
తీగ ఎందుకు? ఉరేసుకుని చావడానికా? నో నో నో, మందంతా క్యాష్ అండ్ క్యారీ.
500 తీసుకోండి, పోనీ 1000 రూపాయలు తీసుకోండి.
నేను కూడా ఎస్పీబి గారి ఫ్యాన్ కాబట్టి ఈసారి ఒప్పుకుంటున్నాను. అన్నట్టు లాస్ట్ కాలం మదర్ టంగ్, మాతృభాష.
అదిగో నా తంబూరా.
ఆగా, అసలు పట్టుకోవాల్సింది నేనా? అలా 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 అలా. యారా, నీకెంత ధైర్యంరా? ఇది కొట్టేసిందే కాకుండా నా ఎదురుగానే టుయ్యూ టుయ్యూ అని వాయిస్తావా?
ఈ తంబురా మాదేనండి. తంబురా తంబురా
తంబురా. ఆగా, నేనెంతో కష్టపడి ఈ తంబురాన్ని పట్టుకుని మీకు ఇప్పిస్తా ఉంటే నా డబ్బులు నాకు ఇవ్వకుండా తీసుకుంటారా? నా 1000 రూపాయలు నాకు ఇవ్వండి.
చూడండి కానిస్టేబుల్ గారు, మీరు ఇలా యూనిఫామ్ లో డబ్బు తీసుకుంటే లంచం తీసుకున్నారంటే రేపు పెద్ద కేసు అవుతుంది.
అంతేనా?
ప్రమోషన్ కూడా పోతుంది.
కరెక్టే. నాకు ఇప్పుడు ప్రమోషన్ చాలా ముఖ్యం. ఇప్పుడే వస్తాను. నా 1000 రూపాయలు నాకు రెడీ చేసి ఉంచండి.
అలాగే.
శీఘ్రమేవా ఇది అంతర్ధాన ప్రాప్తిరస్తు.
మహాప్రసాదం.
ఇప్పుడు పట్టుకోమని చూస్తాను. ఏవి నా డబ్బులు నాకు ఇవ్వండి.
సార్ కానిస్టేబుల్ గారు, నేను ఇస్తాను, ఇలా రండి.
You are correct. You are wrong. ఒక పోలీసు వాడి మీద చేయి చేసుకుంటావు నువ్వు?
ఇంకా పోలీసు ఏంటండి, గోచి పెట్టుకుంటాను. అయినా మీరే కదా ఇందాక నుంచి ఇవ్వండి ఇవ్వండి అని అడిగింది. ఏం సార్?
అవును, ఇవ్వమంటే ఇదా?
ఎరా చక్రి, వాళ్ళ చేతిలో ఉన్న తంబూరా మిస్ అవటం ఏమిటి, నీ చేతిలో ప్రత్యక్షం అవటం ఏమిటి? ఏమిటా దీని వెనకాలన్న కదా?
అవన్నీ తర్వాత చెప్తాను. నన్ను ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఎప్పుడో మీ అమ్మకి మాటిచ్చారా, నేను దారిలో పెట్టి నిన్ను ఒక ఇంటివాడిని చేస్తాను అని. నేను ఇక్కడికి వచ్చి ఏ ముహూర్తాన్ని ఇక్కడ క్యాటరింగ్ బిజినెస్ మొదలెట్టానో అప్పటి నుంచి నా పరిస్థితి 3 పునుగులు 6 గారెల్లాగా సాగుతోందిరా.
బాగా మిగులుతున్నట్టుంది.
నిన్ను కూడా రమ్మంటే నీకు ఒక ఆసరాగా ఉంటుంది, మీ అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు అవుతుందని రమ్మన్నాను రా.
అలాగా.
అమ్మ ఇందు, వెళ్ళి తాతగారిని తీసుకురా.
సరేనన్నా.
ధన్వంతరి కొళంబు తన్ని ఆడోదే.
తాతయ్య, నాన్నగారు నిన్ను పూజకు పిలుస్తున్నారు.
ఏమ్మా? కాస్త వాత ప్రకోపంగా ఉన్నట్టుంది, చూడమ్మా.
నల్ల విషపండు.
అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాం గతోపి వా యస్మరేత్ పునరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు.
రండి నాన్న.
Welcome. Good morning. Good morning.
Good morning.
నమస్తే.
నమస్తే.
Good morning.
నమస్తే.
నమస్తే.
బయట నుంచి గెస్టులందరినీ ఇన్వైట్ చేస్తుంది ఇందు. ఆ అమ్మాయి పేరు మీద హౌసింగ్ బోర్డ్స్ వ్యాపారాలన్నీ చేస్తున్నారు వాళ్ళ వాళ్ళు. మొత్తం హౌసింగ్ బోర్డ్స్ లోని క్యాటరింగ్ ఎంత మందే.
ఇందు పేరు చాలా స్వీట్గా ఉంది బాబాయ్.
అక్కడే ఆగు, ఇంకా ముందుకెళ్ళకు.
బాబాయ్ గారు, మొత్తం 15 టూరిస్ట్స్.
అలాగే.
అరే మీరేంటి ఇక్కడ?
ఇంతకు ముందే తెలుసమ్మా మా చక్రి.
శంకరా నాద శరీరా పరా. నమస్తే.
శీఘ్రమేవ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
అంకుల్, చిన్న రిక్వెస్ట్, గెస్ట్లు ఎంటర్టైన్ చేయడానికి తను తీసుకురండి.
ఏమ్మా? సరే సరే సరే. నువ్వేంటో, ఆ గొంతేంటో, ఆ పాటమేంటో, ఆ అమ్మాయి ఆ చెవులు కోసుకుంటావేంటో.
అదంతా కేరళ స్పెషల్ బాబాయ్, తర్వాత చెప్తాను. అవును, మీరిద్దరు చెవులు కొరుక్కున్నారేమిటి?
వచ్చిన గెస్టులందరినీ నీ గొంతుతో ఎంటర్టైన్మెంట్ చెయ్యాలట. వాళ్ళ నా భగవంతుడే కాపాడాలి.
అయితే అలాగే.
Ladies and gentlemen, today we have with us a great singer from Andhra Pradesh, and he is going to sing for all of you with his melodious voice. So please give him a big hand.
Thank you, thank you. Dear visitors, yes, I'm proud that I'm from Andhra Pradesh, a rich land with various culture and fine arts. The one I'm presenting you is called Prakriya, the mode which is only used in Telugu language, called Padya Rachana. A stanza frame with strict meters is unique. The one I'm going to present to you is the prayer to the Snake King. The poet has written in such a way that actually you can feel the hissing of the snake. Please hear and enjoy. <clears throat>
బహువన పాదపాబ్ధి కుల పర్వత పూర్ణ సరస్వతీ సహిత మహామహీభరమజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తికిన్ జలధిశాయికి బాయక శయ్యైన అయ్యహిపతి దుష్కృతాంతకుడనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు.
అమ్మో, మీరు సామాన్యులు కారండి. Such a multi faceted genius.
Thank you.
ఆ పద్యం ఎంత బాగా పాడారండి.
అసలు నా స్ట్రాంగ్ పాయింట్ అవన్నీ కాదండి, జానపదం.
అదేం పాట? అది సంగీతమేనా?
సంగీతం అంటే వన్ వే సూపర్ ఎస్. అసలండి జానపద మహర్షిని హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్నాడట. మంచు గడ్డకట్టి తన శరీరం అంతా చిన్న మంచు పుట్టలా తయారైందట. ఆ చలి భరించలేక అకార ఆకారాలతో ఉకార ఊకారాలతో.
జాగ్రత్తండి.
Thank you. ఎక్కడున్నాను?
ఇక్కడే.
ఆలపించాడట. ఆ గాన మహిమకి తన చుట్టూ ఉన్న మంచంతా కరిగిపోయి ఊరట కలిగిందట. ఆ జానపద మహర్షి ఆలాపనామృతమే జానపద సంగీతమైంది. ఆయన స్ఫూర్తితోనే మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లో, మొక్కజొన్న తోటలో నోమో నోమన్నలాల నోమన్నలాలు ఇలా ఎన్నో శంకాలు శంకాలుగా, సారీ పుంకాలు పుంకాలుగా ఏరులై వారులై జారులై పిల్ల కాలవలై నీటి దారలై పారింది. అందుకే అన్నారు ఉత్తమస్య సకల సంగీత పరమోత్కృష్టస్య జానపద గీత గానః.
నువ్వేంటి? నేను కదా కొట్టాల్సింది.
నువ్వు కొట్టుకుంటే కొట్టుకో, నేను ఆపను. ఇంత అర్థమయ్యేటట్టు చెప్పాక ఊరుకోలేను. భలే పాడారండి.
Thank you.
నువ్వెక్కడికి రా తంబూరా పట్టుకుని బయలుదేరావు?
బాబాయ్, బాలసుబ్రహ్మణ్యం గారు కచేరంటే 1000-1500 టికెట్ మన దగ్గరంతా. అందుకే ఈ తంబోర మార్గం పట్టుకుని కచేరీకి వెళ్తున్నాను. ఓకే, నువ్వు ఈ విషయం ఎవరికి
చెప్పను చెప్పను.
ఈ అనంతగాడేడి
ఉన్నట్టుండి డయేరియా పట్టుకుందిట, బాత్రూంలోంచి బయటికి రావటం లేదు.
అడ్డమైన తిండి తింటాడు, ఇలా కడుపు తగలేసుకుంటాడు. ఆ బాత్రూమ్ తాళం వేసి పారేయండి, తీకండి.
మరి తంబురా వాయించేది ఎవరండి?
అది
బాలసుబ్రహ్మణ్యం గారి అభిమాని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయితో పబ్బం గడిపించేసుకుందామా?
అలా చేద్దాం, ఇంకేం మాట్లాడకండి. పదండి పదండి.
కొంచెం జరిపోయా కొద్దిగా. ఆ మైకులు ఒకసారి చూడు.
అలాగే సార్.
దొడ్డు వైపు తాళం ఏమన్నా వేసేవే?
వేశాను నాయనమ్మ.
స్టేజ్ ఎంత బాగా డెకరేట్ చేశారే
కదా.
అలా కూర్చోవే.
అలాగే, మీరు కూర్చోండి.
అరేంజ్మెంట్స్ అవి బాగానే చేశారా?
అవును నాన్న.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, మరికొద్ది క్షణాల్లో ప్రోగ్రామ్ స్టార్ట్ అవబోతుంది. ఆహ్వానితులందరూ దయచేసి వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా ప్రార్థన. దయచేసి రండి సార్, ప్లీజ్. అమ్మా రండమ్మా, కూర్చోండి త్వరగా.
నమస్కారం నమస్కారం నమస్కారం. దీపం దర్శయామి.
శంకర.
కూర్చో కూర్చో.
గాన గంధర్వులు బాలసుబ్రహ్మణ్యం గారికి జిందాబాద్. గాన గంధర్వులు బాలసుబ్రహ్మణ్యం గారికి నమస్కారం సార్.
బాలసుబ్రహ్మణ్యం గారికి.
చక్రధరం.
నన్నా సార్?
నిన్నే. నీ పేరు నాకు ఎలా తెలుసు ఆశ్చర్యపడుతున్నావా? నీ పేరే కాదు, నీ జాతకం అంతా తెలుసు. ఇక నీ ప్లేస్ ఇదే. Okay Thank you.
sir, welcome. Okay sir. ఆహ్వానితులందరికీ అఖిల కేరళ telugu సమాఖ్య తరపున స్వాగతం. మన ప్రవాసాంధ్రుల మీదున్న ఎనలేని అభిమానంతో గానగంధర్వులు పద్మశ్రీ బాలసుబ్రహ్మణ్యం గారు తమ అమెరికా ట్రిప్పును కూడా వాయిదా వేసుకుని ఇక్కడికి వచ్చారు. మన సినిమాలలో వారు ఆలపించి శాస్త్రీయ సంగీత దిగ్గజాలను కూడా అబ్బురుపరిచిన కొన్ని ఆనిముత్యాలను ఎంపిక చేసి ఈరోజు మనందరినీ ఆ సంగీత ధారలో ఓలలాడించబోతున్నారు.